Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు eggs onion tamato curry చేసుకుందాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక త్రీ పావుస్ ఆయిల్ వేసి ఆనియన్స్ సన్నగా ఆనియన్స్ అన్నీ కట్ చేసి ఆనియన్స్ అన్నీ ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇలా ఆనియన్స్ అన్నీ కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో ఒక ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి చీల్చి వేసుకోవాలి. అందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకుతో చాలా టేస్ట్ అవుతుందండి onion tamato curry. ఇలా కొద్దిగా కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా అన్నీ మగ్గిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, సాల్ట్ రుచికి తగినంత, కారం ఒక one to one and half spoon కారం, ఇలా అన్నీ వేసి బాగా మగ్గించుకోవాలి. మనకి మొత్తం ఉడకని అవసరం లేదండి, ఆనియన్ కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఈ అల్లం ఎల్లిగడ్డ, పసుపు, కారం ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు అందులో ఒక two to three tomatoes add చేసుకొని అవి కూడా బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఈ టమాటో, ఆనియన్ అన్నీ బాగా ఉడికే వరకు మనం ఇట్లా టమాటో మొత్తం స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఆమ్లెట్ ఎగ్స్ వేయకుండా ఇలా డైరెక్ట్ కూడా ఉల్లిగడ్డ, టమాటో, అందులో కొద్దిగా మెంతం కూర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి డెఫినెట్గా. అలా ఆ రెసిపీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా రెండు వేసి కలుపుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం స్పూన్తో కొద్దిగా అది చేసి అందులో ఫోర్ ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ మీ ఇష్టం అండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ అన్నీ వేసేసి అస్సలు కదలపకుండా మూత పెట్టేయాలి. ఇప్పుడు ఒక టూ టు త్రీ మినిట్స్ అయిన తర్వాత అప్పుడు మూత తీస్తే మనకి ఎగ్స్ అన్నీ ఇలా అయిపోతాయి. ఇప్పుడు వాటిని మనం స్లోగా ఉల్టా తిప్పుకోవడమే.
ఒకదానికొకటి మిక్స్ కాకుండా దేనిది దానికి కలుపుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ అండ్ రుచికరమైన eggs onion tomato curry అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి చూసుకొని ఎగ్ ఉడికిందా లేదా చూసుకొని పైనుంచి కొత్తిమీర వేసుకొని రోటీలో కానీ రైస్లో కానీ ఎందులోకి తిన్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.